ipower news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. కంచర్ల ఉపకార ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్న సమర్థన 18 రోజుల పాటు కొనసాగనున్న సమర్థన.
ధన సహాయం చేసిన వారు మన ఉపకార చారిటబుల్ ట్రస్ట్ కంచర్ల అచ్యుతరావు గారు. ఆయనకే, ఆ కుటుంబానికి ఆ అయ్యప్ప స్వామి ఎల్లవేళలా.
ఈ నగరంలో అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయనతో పాటు కలిసి అనేక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం రావడం పూర్వజన్మ అదృష్టంగా భావిస్తున్నాం. 10 మందికి అన్నదానం చేయడం అంటే దానికి మించిన ఇంకొకటి లేదు. ఈరోజు సూర్యతేజ నగర్లో 300 మంది కన్నారు, కానీ ఇంకా చాలా ఎక్కువ మంది స్వాములు. అలాగే సిటీలో ఉన్న మన ఆంధ్రజ్యోతి పక్కన శ్రీధర్మశాస్త్ర పీఠం కూడా నిన్నే ఉపేంద్ర గారి పేరున 3 లక్షల విరాళం ఇచ్చారు. అలాగే చాలా గుళ్ళు కానీ, లేకపోతే బడులు కానీ, అన్నదానాలు కానీ ఆయన ఎవరిని అడిగినా సరే కాదనలేని మనస్తత్వం. అటువంటి మనస్తత్వంలో చాలా తక్కువ మంది ఉంటారు. దానం ఎంతైనా డబ్బు ఉంటుంది, కానీ దానం చేసే సంపన్న గుణం కూడా రావాలి, దాతృత్వం ఉండాలి. ఎందుకంటే మానవ జన్మ అనేది పరిపూర్ణంగా సార్థకం చేకూరాలంటే ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో తెలియదు. అటువంటి విచిత్ర పరిస్థితుల్లో మన వెంట వచ్చేవి మనం చేసిన పుణ్య పాపాలే కాబట్టి అచ్యుతరావు గారి సేవలు 10 మందికి ఆదర్శనీయంగా ఉండాలి. తనకున్న దాంట్లోనే ఎంతైనా సరే తనకున్న దాంట్లో నో అనుకున్న చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. కళాకారులు కానీ, జర్నలిస్టులకు కానీ అందరికీ కూడా ఆయనే ఇప్పుడు ఆపన్నహస్తంగా నిలిచారు. భగవంతుడు కూడా ఆయనకు మరింత చేయూతనిచ్చి మరిన్ని సేవలు అందించే విధంగా మరింతగా ఆయన సేవల శక్తులు కూడా ప్రసాదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొ.